సో నీ మాటను బట్టి నీతిమంతుడు అని తీర్పు నొందుదువు, నీ మాటలను బట్టి అపరాధివని తీర్పు నొందుదువు. సో నేను నీతిమంతున్నా అపరాధినా శిక్షించబడ్డానికి ఏంటి అంటే ఏదండి తూకం ఏంటి, త్రాసు? నిన్ను కొలిచేటువంటి కొలత దేంతోటి? నీ నోటి మాట. సో కాబట్టి ఏదో వేరే స్టాండర్డ్గా ఇప్పుడు మనం అనొచ్చు, అయ్య బాబాయ్ అది నాకు సంబంధం ఏముందని. సో నిన్ను దేంతో కొలుస్తాడంటే నీ నోటి మాటతోనే కొలుస్తాడు ఒకనొక దినాన. నన్ను దేంతో కొలుస్తాడంటే నా నోటి మాటతోనే కొలుస్తాడు. ఇంకొకరు ఎవరో మాటలతో కాదు, ఇంకో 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 స్టాండర్డ్ ఏం కాదు. ఎక్కడికి వెళ్ళిపోతాం మనం? అనేసి మర్చిపోయామని అనుకోవచ్చు, కానీ అది అవ్వదు. కాబట్టి మన నోటి మాటలు దేవదూషణ, ఆత్మను దూషించుట, లేకపోతే ఇవన్నీ ఎప్పుడు క్షమాపణ లేకుండా చేసేస్తాయి. అదే చాలా సివియారిటీ. మన ధననిధిలో నుండి మనము ఎట్లాంటి విషయాలు తీస్తున్నాం అనేది ఈ బయటకు వచ్చినప్పుడు అవి విమర్శ దినమున దేవుడు లెక్కలోనికి తీసుకుని వస్తాడు. అంత మాత్రం కాదు, నువ్వు నీతిమంతుడువా లేకపోతే దుర్జనుడువా అనేది ఎట్లా తేలుస్తాడు అంటే మన నోటి మాటను బట్టి. తీర్పులోకి వచ్చే మన కార్యాలు ఇవన్నీ తర్వాత ఫస్ట్ యేసుక్రీస్తు స్వయంగా చెప్పినటువంటి మాట, నీ నోటి మాటను బట్టి నువ్వు నీతిమంతుడువా లేకపోతే అసలు దీనికి పరలోక రాజ్యానికి సంబంధించినోడువా అనేది, అపరాధివా అంటే శిక్షించబడ్డానికి ఇదా అనేది కూడా నీ నోటి మాటే. సో కాబట్టి గమనించాలి. అంటే దాని అర్థం మాటలు రాని మోగోళ్ళందరూ పరలోకంలో ఉంటారని కాదు, ఇష్యూ అది కాదు. యేసుక్రీస్తు చెప్పేది ఏంటంటే నీ యొక్క ఎక్స్ప్రెషన్స్, నీ యొక్క మాటలు చాలా సీరియస్గా తీసుకోవాలి నువ్వు. ఆచితూచి ఎక్కడ మాట్లాడుతున్నావు, ఎవరితో మాట్లాడుతున్నావు, నీ హృదయాంతరంగాల్లో నీ మీనింగ్ ఏంటి.